బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా అలా పాలు ప్యాకెట్ తీసుకుని వస్తూ ఉంటారు. వస్తూ ఉండగా కైలా అయితే ఒకదాని గురించి ఆలోచిస్తూ అలా తనైతే అలా ఒంటరిగా నడుచుకుని వస్తూ ఉంటుంది. అది చూసి బాబీ అయితే ఏమైంది కైలా, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అంటూ బాబీ అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కైలా అయితే అది కాదురా డాషు, నేను ఎప్పుడూ స్కూల్కి వెళ్ళలేదు కదా, రేపటి నుండి స్కూల్కి వెళ్ళాలంటే నాకు చాలా భయమేస్తుందిరా, అక్కడ ఏం చెయ్యాలో ఏంటో నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బాబీ అయితే ఒక్కసారిగా గట్టిగా నవ్వుతాడు. అది నవ్వడం చూసి అక్కడ ఉన్న కైలా అయితే ఏంట్రా నన్ను ఎగతాళి చేస్తున్నావా ఏంటా, ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. నిన్ను చూసి అందరూ భయపడితే నువ్వు స్కూల్కి భయపడుతున్నావేంటి, అయినా నీకు ఏబిసిడీలు వాళ్ళు ఏమీ రావు కదా, నిన్ను తీసుకువెళ్ళి నర్సరీలో పడేస్తారులే అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే కైలా అయితే నర్సరీ ఏంట్రా అని చెప్పి అంటూ ఉంటుంది. చిన్న 4 ఇయర్స్ పిల్లలు నర్సరీలోనే చేరుతారు, నువ్వు ఇప్పుడు ఇన్ని ఇయర్స్ వచ్చినా సరే మళ్ళీ నర్సరీ నుండి చదవాల్సి వస్తుంది, కావాలంటే చూడు నీకేమీ రావు కదా అంటూ బాబీ కైలాని ఎగతాళి చేస్తాడు. దాంతో కైలా అయితే పోరా నేను నీతో మాట్లాడను, నువ్వు నన్ను ఎగతాళి చేస్తున్నావు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న బాబీ అయితే కైలా నువ్వు నాతో మాట్లాడకున్నా ఎక్కువసేపు ఉండలేవులే అని చెప్పి మళ్ళీ సరదాగా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా బాబీ అయితే కైలాకి స్కూల్ గురించి మొత్తం అన్నీ కూడా చెబుతాడు. దాంతో కైలా అయితే ఏమోరా డాషు నాకు చాలా భయంగా ఉంది, స్కూల్ అంటేనే ఏదోలా ఉంది అని చెప్పి కైలా అంటూ ఉంటుంది. Please subscribe our channel.